హే హాయ్ గాయ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారా అనుకుంటున్నాను. ఈరోజు ముచ్చట ఏంటంటే, నేను మా విలేజ్కి వచ్చాను. మా విలేజ్కి వస్తే నేను ఇంటికాడ అయితే అస్సలు ఉండను, పొలం కాడికి వస్తాను. పొలం కాడికి వచ్చి ఇట్లా న్యాచురల్గా పండ్లు అనేది తెంపుతాను. చూడండి, వీటికి ఏమంటారు మీ సైడు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా సైడ్ మాత్రం చిప్తల కాయలు అంటాం, సీతాఫలాలు ఇవి చిప్తల కాయలు అంటాము. ఇగో sithafalam చెట్టు ఇట్టుంటుంది. ఎన్ని కాయలు కాసినాయో తెలుసా? చాలా అంటే చాలా కాయలు కాసినాయి గాయస్. మనము కాయలు చాలా ఉంటాయి, బట్ ఇదేంటంటే మనం పలిగిందా లేదా అని ఎట్లా తెలవాలంటే, ఇగో ఇక్కడ కాయకు ఇట్లా మధ్యలో మనకు మంచిగా పలుగుతుంది అనమాట.
జూమ్ చేసి చూపిస్తున్నా.
ఇదే పండు అవుతుంది. నార్మల్గా చిన్న చిన్న కాయలు తెంపితే అవి పండ్లు కావు. సో ఇక మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. ఇక్కడి పోనీ దగ్గరికి వెళ్ళి చూసుకుందాము. మరి చాలా అంటే చాలా ఉన్నాయి. మీ సైడ్ ఉంటాయా ఇవి? మీ సైడ్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇగో ఎన్ని గానం ఉన్నాయి, బట్ మనకి పండ్లు అయ్యేటి మాత్రం కొన్నే. అవి ఎలాంటివి అంటే, ఇగో ఇట్లుంటే పండ్లు కావు, మర ఇట్లుంటే పండ్లు కావు. మంచిగా ఇట్లా కావాలి, ఇట్లా అయితేనే పండ్లు అయితే అది స్వీట్గా ఉంటాయి. అట్లుంటే నల్లగా ఎండిపోతాయి అన్నమాట. ఇగో ఎవరో దెబ్బ తగిలిచ్చారు, దెబ్బ తగిలితే ఇట్లా ఇట్లా నల్లగా అయిపోతాయి. పలగకపోతే మాత్రం ఇట్లా నల్లగా అయిపోతాయి. పండ్లు కావాలంటే అట్లీస్ట్ ఇట్లున్న పండు అవుతుంది. తెంపి చూపిస్తాను. ఇట్లుంటే పండ్లు అవుతాయి, స్వీట్గా ఉంటాయి. మీరు తిన్నారు ఆల్రెడీ. చాలా మా సైడ్ అయితే చాలా ఉంటాయి, ఫ్రీగానే దొరుకుతాయి మాకు న్యాచురల్గా. ఇట్లా తిరుగుతూ ఉంటే చాలా అడవిలలో మస్తు ఉంటాయి. ఇగో చెరుకు తోట, ఎన్నో చెట్లు ఉంటాయి మా దగ్గర, ఫ్రీనే. కొంతమంది అయితే కొనుక్కుంటారు వీటికి, మనదైతే ఫ్రీనే. చాలా అంటే చాలా చెట్లు ఉంటాయి. ఒక్క చెట్టుకే దాదాపు 100 కాయస్, ఇవి 100 ఫలాలు ఉన్నాయి. ఇంకా కాలేవన్నమాట. మినిమం ఇలా 100లో ఒక 15 అట్లా దొరుకుతాయి ఇట్లా పలిగినాయి. ఇక మీకు చూపించినట్లయితే ఎన్ని ఉంటాయి చూడండి, ఒకసారి చూపిస్తాను. కనిపిస్తున్నాయా? నేను బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. గైస్ ఇంకోటి చెప్పడం మర్చిపోయినా, దీంట్లో అడవి దోమలు ఉంటాయి, కరుస్తాయి. అలాగే పెద్ద పెద్ద పాములు కూడా ఉంటాయి. ఈ sithafalam చెట్టు పైన పెద్ద పెద్ద పాములు ఉంటాయి, ఎందుకంటే వీటి తినడానికి వస్తాయి అవి. ఇగో ఇట్లంటే పలిగినట్ల ఎన్ని ఉన్నాయి. అబ్బా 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 అబ్బా. హర్షు ఇది తీసుకోబేటా, కవర్ వేసుకో. మేము అన్నీ తీసుకపోతున్నాము, కవర్ వేస్తున్నాం. మా వాడిగో, మా వాడిగో, మా అల్లుడు.
Hi friends.
చాలా అంటే చాలా. ఇప్పుడు మేము తీసుకుపోతాం, మీకు హైదరాబాద్ తీసుకొని పోతాం. ఇవి చాలా ఉన్నాయి, తెంపుకుంటాము. తెంపుకొని మాగేసుకుంటాం. మాగేసుకొని ఇవి మనం ఏదన్నా మెత్త గడ్డిలన్నా లేదంటే ఒక డబ్బాల మెత్త మెత్తగా బియ్యంలల్లా ఆడిడ దాపెట్టుకుంటే మెత్తగా అవుతాయి.
ఇది తెస్తున్నాము. బియ్యం పోసి.
చాలా అంటే చాలా బాగుంటాయి. ఇగో మాకు ఇష్టం ఇవి. హైదరాబాద్లో కొనుక్కుంటే చీపే, ఏమి పెద్ద ధర కూడా ఉండదు, రేట్ ఏమి పెద్ద రేట్ ఏమి ఉండదు.
కానీ ఊర్లో సార్ చాలా తీయం.
కానీ మేము వచ్చినాం కదా, ఖాళీగా కనిపిస్తున్నాయి కాబట్టి తెంపుకుంటున్నా. ఇవి మా పొలాలే, ఇవన్నీ ఫ్రీగానే ఉంటాయి. చాలామంది మా దగ్గర చేనులకు వచ్చి ఎత్తుకొని పోతూ ఉంటారు. కానీ మనం వీటికి ఎవరు అసలు village సైడ్ ఇవి న్యాచురల్గా అందరికీ దొరుకుతాయి కాబట్టి వీటికి ఏమి అంత ఏం పట్టించుకోరు. ఎవరు తెంపకపోయినా ఎవరికి ఏమనరు.
కావాలి.
చూడండి గైస్ ఎన్ని పండ్లు. ఇవి పండ్లు కావు, కాయలే, బట్ పండ్లు అవుతాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. తెంపుకోవడానికి కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది, కానీ చాలా అంటే చాలా బాగుంటుంది.
చీమలు అవన్నీ ఉంటాయి.
కింద చూసుకుంటే నడవాలి, పాములు అవి ఇవి ఉంటాయి. అబ్బా అయిపోయినాయారా? పలిగినాయి అయితే అయిపోయినాయి అనుకుంటున్నా. మొత్తం తెంపేసుకున్నా.
తెంపేస్తారు వేరే కూడా.
వేరేలు కూడా తెంపేసిర్రు. చాలా మంచి. మేము లాస్ట్కి వచ్చినామన్నమాట. ఇప్పుడు కొన్ని వలిగినవి తీసుకొని పోతున్నా. మాకన్నా ముందు ఎంతమంది వచ్చారు దీనికి, తెంపుకొని పోయారు.
ఊర్లో ఖాళీ ఉన్నప్పుడు వస్తూనే ఉంటారు ఫ్రెండ్స్.
అన్నీ పలగని ఉన్నాయి అనమాట. ఇగో ఇంకా ఇవి కాలేవు, ఇవి కాలేవు.
ఇదేమో గూడు లాంటిది ఉంది. అవునమ్మా, నీ వెనకాల గూడు ఉంది చిన్నగా.
చాలా ఓ నాయన, పాములు పిట్టల గుడ్లు ఉంటాయి, పిట్ట గుడ్లు అవి.
sithafalam.
ఇది రేణి చెట్టు. ఇగో ఇది రేణి చెట్టు, రేణి ఫల, రేణికాయలు అంటారు, రేకాయలు అంటారు మీరు, మేము రేణికాయలు అంటాము. అది పలిగింది ఉంది దర్శ, ఓ కింద తెంపు.
మీరేం
అది పలిగింది ఉన్నది తెంపు.
ఇదిగా.
ఇది పలిగిందే ఉన్నది వరకు. ఇదిగో మనం చూసుకుని ఉందాం కింద. ఇది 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 ఇదొకటి,
సరే.
ఇదొకటి, ఇదొకటి పలిగిందే ఉన్నది. అదొకటి, అదొక అది గైస్ ఎన్ని కదా ఒక పెద్ద అయినా అది పలిగిందే.
ఇదిగా.
అవి రెండు కూడా పలిగినాయి, తీసుకో. మా అల్లుడు వాడు 6th చదువుతున్నాడు ఇప్పుడు. ఇక వానికి village అంటే వానికి కూడా ఈ కల్చర్ చాలా ఇష్టము. ఇప్పుడు మన విలేజ్కి వచ్చి హైదరాబాద్కి వెళ్ళి స్కూల్కి వెళ్ళమంటే జర ఏడుస్తాడనమాట, బాధపడతాడు. ఉంటుందిలే, ఎవరికైనా ఉంటుంది సొంత ఊరు అంటే. village అంటే అందరికి ఇష్టం ఉంటుంది, కానీ బతకడానికి సిటీకి పోతాము.
ఊరిని వదిలేసి ఇప్పుడు మేము పోతున్నాం ఫ్రెండ్స్ ఇంటికి.
మీరు ఇదో ఈ చెట్టుకు అయిపోయినాయి.
సరిపోయింది.
ఇంకా ఎక్కడైనా మనకు ముందు చెట్లు కలబడితే తెంపుకుందాము. ఇన్ని చేసినాం ఇప్పుడు.
చూపిస్తుంది
మళ్ళీ ఇప్పుడు మా చేను దగ్గర ఇంకొక చింత చెట్టు ఉంటుంది, చింతకాయలు కూడా తెంపుకుంటాం. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు హైదరాబాద్కి వస్తాం, అంతా కొనుక్కోవాలి. ఎందుకు గైస్, మన చెట్లు ఉన్నాయి పొలాలలో, పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి, చింత చెట్లు ఉన్నాయి, మామిడి చెట్లు ఉన్నాయి, ఇట్లా సీతాఫల చెట్లు ఉన్నాయి. ఆడ కొనుక్కోవడం ఎందుకని చింతకాయలు అన్నీ ఇక్కడికెళ్ళి కొనుక్కొని, ఇక్కడికెళ్ళి తెంపుకొని హైదరాబాద్కు పట్టుకొచ్చుకుంటాం అనమాట. ఎందుకు ఆడ కొనుక్కోవడం అని.
డబ్బులు
డబ్బులు వేసి కాదురా, కొనుక్కుంటే మంచిగా ఉండవు మళ్ళీ అవి. ఇదో విలేజ్కి వస్తే ఇది మా డాడీది ఎక్సెల్ బండి, ఎక్సెల్ బండి మీద తిరుగుతాం అనమాట. ఎల్లుడు ఎల్లుడిగా. చూడండి, మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తే మెల్లగా జాగ్రత్త, మా వాడు ఎక్కుతుంది. ఇట్లా గట్లు దిగు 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 నాకన్నట్ల. ఇది కాటన్ పత్తి, పత్తి కాటన్ వండుతుంది ఇలా. దీంతో దుస్తులు తయారవుతాయి, బట్టలు అన్నీ. ఈ కాటన్ కాయలు, పత్తి కాయలు, పత్తి వండుతుంది అన్నమాట. దీంతో మనకు బట్టలు అన్నీ తయారవుతాయి. మా సైడ్ ఎక్కువ ఇవే పంటలు. మాత ఇంకా మేము ఇంకొకటి ఏం చేసినామంటే సోయా వేసినాము, వేరుశనగ.
చూపిస్తాను చేను వీడియో రాకుండా లోపలికి. ఇదంతా మా వాళ్ళదే,
ఎవరో ఇవి మీ అత్తది, ఇది అది మనది.
మా అత్తలేదు.
చూసిందా, ఇది నిలుగు చెట్టు చాలా హిట్ ఉంటుంది. చూడండి, నేను ఇంకా ఇప్పుడు మా చింత చెట్టు దగ్గర పోదాము, చింతకాయలు తెంపుకుందాం. పచ్చి చింతకాయలు, పచ్చి మిరపకాయలు, పచ్చి చింతకాయలు వేసి పప్పు చారు చేసుకొని తింటే ఉంటుంది మజా మచ్చా, మజా మజా ఉంటుంది. నేను చింత చెట్టు దగ్గర పోయినాక మళ్ళీ అక్కడ వీడియో పెడతాను, అక్కడ ఒక చిన్న క్లిప్ పెడతాను చింతకాయలు తెంపేది. మేము చింతకాయలు మస్తు వండుతాయి మా దగ్గర, కానీ మేము అవి అమ్మము. ఇట్లనే మాకు 1 ఇయర్ దాకా అవే పచ్చి చింతకాయలు వేసుకొని పప్పుచారు చేసుకొని తింటాము. అమ్మా అమ్మా, పొలాలలో తిరగక చాలా రోజులు అవుతుంది కాబట్టి ఇది నేను కూడా లాంగ్ వీడియో పెట్టక చాలా రోజులు అవుతుంది. లాంగ్ వీడియో పెడదాము అంటున్నా, వ్యూస్ రావట్లేవు. వ్యూస్ రాకపోవడం వల్ల నేను డిమోటివేట్ అయ్యి అసలు వీడియోస్ అనేది చేయబుద్ధి కావట్లేదు. కానీ ఎందుకో ఈరోజు పెట్టాలనిపిస్తుంది, ఎందుకంటే న్యాచురల్గా మనం విలేజ్ కల్చర్ చూపిస్తాం మీకని పెడుతున్నా, లేదంటే అసలు పెట్టకుంటే. ఇది వచ్చేసి కందిపప్పు చెట్టు, కందిపప్పు, అది చెరుకు తోట. కానీ ఏమవుతుందంటే కింద చూసుకొని వెళ్ళాలి, పాములు ఉంటాయి, పెద్ద పెద్ద పాములు ఉంటాయి. సౌండ్లు చేసుకుంటూ వెళ్ళాలి. సౌండ్లు చేసుకొని వెళ్తే అవి ఏమున్నా వెళ్ళిపోతాయి.
హైదరాబాద్లో తిరిగి తిరిగి వచ్చి ఇక్కడ తిరగాలంటే దమ్మొస్తుంది, అలసిపోతాము. ఇక్కడ అదే విలేజ్లో బతుకుతీమంటే అసలు దమ్ము, అసలు రోగాలు అనేటివి ఉండవు. ఎందుకంటే డైలీ తిరుగుతాము, చేనులో వచ్చింత పని చేసుకుంటాము. ఇదేందో తెలుసా? రేగాయలు అంటారు కదా, రేగాయల చెట్టు. ఇప్పుడు సీజన్ కాదు, చిన్న చిన్న అవుతున్నాయి.
ఇంకా ముందు చూపించు.
ఇగో చూపిస్తాను, దగ్గరికి వెళ్ళి చూడండి. రేగాయలు అవుతాయి, ఇవి కూడా చాలా స్వీట్గా ఉంటాయి. అవి కూడా న్యాచురల్గానే, ఏం కొనాల్సిన అవసరమే లేదు. మేము అన్నీ న్యాచురల్గానే పండుతాయి మన దగ్గర. మా వాడైతే అలసిపోతుండు బుడ్డ అమ్మా. ఓకే, చింత చెట్టు కాడికి పోయినాకలా క్లిప్పు తీస్తాను. అదే మన చింత చెట్టు. ఇది అంతా తొగరి అన్నమాట, కందిపప్పు. కందిపప్పు. ఇది సోయా. సోయా కనిపిస్తుందా? సోయా. ఇంతంటి సోయాబీన్ ఆయిల్ అన్నీ తయారవుతాయి. కానీ ఇంకోటి ఏంటంటే ఈ సోయాలో కూడా పాములు ఎక్కువ ఉంటాయంట. చూసుకుంటూ పోవాలి, సౌండ్లు చేసుకుంటూ వెళ్ళాలి. షో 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 షో, పందులు లేవగల రే, జాగ్రత్త. తోట ఉన్నది ముందే, చెరుకు తోట, దీంట్లో పందులు ఉంటాయి మరి. ఇది మా చింత చెట్టు. చింతకాయలు తక్కువనే కాసినాయి ఈసారి. ఎక్కడ కూడా చింతకాయలు తక్కువనే ఉన్నాయి ఈ సీజన్లో. నేను ఇప్పటికి దాదాపు 10 చెట్లు చూసిన, చింతకాయలు మాత్రం తక్కువనే ఉన్నాయి. ఇగో ఇవి మా కట్టెలు. ఆడ ఈడ మా అమ్మ ఏరుకొచ్చి ఇక్కడ పెడుతుంది, ఇట్లా స్టోర్ చేస్తుంది. ఇక్కడికి వెళ్ళి మేము కట్టుకొచ్చి కట్టెల మీద వంటలు చేస్తారనమాట. ఏం చేస్తారు హర్ష కట్టెలతోటి?
Chicken mutton
chicken mutton చేస్తారా? పప్పు అన్నం తేరా?
చేపలు.
ఎక్కుతావా? చెట్టు ఎక్కగలుగుతావా?
ఇప్పుడు ఎక్కలే.
చెట్టు ఎక్కురా నాయనా, నా చిన్న ఉన్న చిన్న కాళ్ళతో ఎక్కవచ్చు కదా.
నా కాలు చూడు, చెమటలు కారిపోయినాయి కాలు కింద.
ఇగో బీళ్ళు కూడా వేసినట్టు కదా ఎవరో ఈడ. ఓరు నాయన రాకమస్తు. ఇది ఆయిల్ అనమాట.
అవి కాలు కళ్ళు కుండ,
ఇది ఆయిల్. ఇక్కడ ఇది మొత్తం వర్షంలో తడిసిపోయి ఇట్లా అయిపోయినాయి. మేము అప్పుడప్పుడు వచ్చి ఇక్కడ మంచి వంటలు చేసుకుంటాం.
అవి కళ్ళు కుండ
ఇక్కడ చూడండి, కళ్ళు తెచ్చుకొని కళ్ళు తాగి వంట చేసుకొని చికెన్ మటన్ చేసుకొని.
ఉయ్యాల మంచిగా ఉంది.
ఇది మాది చికెన్ మటన్కు సౌదలు.
అవి సాల్ట్
ఇవి బొగాలు కూడా ఉంటాయి, ఆడున్నాయో తెలుస్తలేదు. చికెన్ మటన్ చేసుకొని ఈయన తింటాం అందరం, ఫ్యామిలీ మెంబర్స్ అందరం వచ్చి ఈయన మంచి ఇంత చికెన్ తెచ్చుకొని వండుకొని తిని ఇట్లా మా అల్లుళ్ళు మా కోడళ్ళు ఉంటారు. ఇట్లా ఉయ్యాల కట్టిస్తాం, వాళ్ళు ఊగి రోజంతా ఇక్కడనే ఎంజాయ్ చేసుకుంటా, ఇక్కడనే మూడు పూటలు అన్నం తిని ఇక్కడనే పని చేసుకుంటా ఎంజాయ్ చేస్తాం అనమాట విలేజ్కి వచ్చినప్పుడల్లా. ఇగో ఇది వచ్చేసి మా బొగాన్లు, మా చికెన్ కొండే బొగాన్లు ఇవి. చాలా రోజులు వర్షం పడిన నీళ్ళు నిండినాయి. ఇగో మస్తు రోజులు మేము ఇక్కడ మళ్ళీ village రాక దగ్గర దగ్గర ఎన్ని రోజులు అవుతుంది?
3 months.
3 months. నా మ్యారేజ్ అయిన నుంచి అంత కష్ట కష్టం ఇక ఇక్కడ వచ్చుడు లేదు. ఇవి మా వంట వండుకునే సామాన్లు, ఆయిల్ అవన్నీ ఉన్నాయి కదా. ఇక రావట్లేము, వండుకోలేము, తినట్లేము. ఇప్పుడు చింతకాయలు తెంపాలి.
అందులో కాల్
పెద్ద మాట ఏంటంటే ఇప్పుడు పెద్ద టాస్క్ నాకు ఏంటంటే చింతకాయలు తెంపాలి. అది మన తొంటి అయ్యే పని. కట్టెతొంటి అందుకుంటే చెట్టు ఎక్కడం అంటే కదా గుంపు గుంపు ఉన్నది, అందులోకి ఎక్కడానికి కూడా రాదు. కట్టెతో కింద కింద ఉన్నాయి, ఇలా తెంపుకోవాలి. కనిపిస్తున్నాయి చింతకాయలు. మన చెట్టే ఉంది కాబట్టి మనకు అడిగేటోడు లేడు. వేరే వాళ్ళ చెట్టుకు పోతే ఎంబడబడి అంటారు. అట్లని వేరే వాళ్ళ చెట్టుకు పోయి తెంపగలరు. వీడు చూడండి, ఇగో అలసిపోయాడు మనోడు, చింతకాయలు తెంపుతాడు. ఇగో తెంపురా, తెంపు. అందుతున్నాయా లేవా? కొద్దిగా పైన ఉన్నాయి, అందుకోవాల్సి వస్తున్నది. చింతకాయల కోసం చెట్టు అయితే ఎక్కిన. చూడండి హర్షి వాడు ఏడున్నాడు చూడు. హర్షు మా వాడు కింద కూర్చుండు. చింతకాయలు అయితే తెంపుతున్నా. ఇట్లా సాహసాలు చేస్తారా మీరు? ఇట్లా చేసినట్లయితే కామెంట్లో కామెంట్ పెట్టండి జరా. చూడండి చింత చెట్టు కాయలు కిందికి వెళ్ళి అందకోట్లేదని చెట్టు ఎక్కిన, చెట్టు ఎక్కి తెంపుతున్నా. మరి చాలా కావాలి మాకు, ఒక్క నాకు మా అక్కోలకు అందరి కావాలి. అమ్మ నాకు ట్రైప్యాడ్ కూడా లేదు మొబైల్కి. కానీ చెప్పడం మర్చిపోయినా, చింత కట్టె అయితే చాలా గట్టిగా ఉంటుంది, ఇరిగిపోయేటి సమస్యనే ఉండదు. ఓ చూడండి, ఒక్క చేల చెట్టు ఎక్కుతున్నా నేను ఒకే చేతుంటి. అమ్మో ఈగలు కరుస్తున్నాయి, కందిరీగలు ఉంటాయి. తిప్పి మొబైల్ పడిపోతే మాత్రం డిస్ప్లే ఫట్ అంటది. చింతకాయలు పైన అయితే ఘోరంగా ఉన్నాయి ఇగో చింతకాయలు, కిందికి కనిపిస్తలేవు. అమ్మో నాయనో, ఈగలు ఈగలు తేనీగలు ఉన్నాయి చూడండి. అట్లా ఒకటి వేసింది నాకు. ఏందబ్బా ఏం కరిచింది అని చూస్తే అక్కడ దగ్గరకు వచ్చి చూస్తే చూపిస్తా చూడండి ఒకసారి. పెద్దగా రప్పుమని వేసింది ఒకటి. తేనీగలు ఉన్నాయి, చూపిస్తా మళ్ళీ బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా. చింతకాయలు కానీ వస్తే ప్రాబ్లం, మూతి ఎంత ఊపుతుందో నాదిగా. ఓ నాయనో, కనిపిస్తున్నాయా తేనీగలు? ఇగో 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 రప్పుమని వేసింది నాకు ఒకటి. చూసిరు కదా, ఇక బాగలేదు, వేరే కొమ్మ పోదాం. ఇట్లయితే కష్టమేగా, అవి మనకు కరుస్తాయి, కింద పడతాం కూడా. ఆడబిడ్డలు దిగబోయి మనం వేరే కొమ్మ పోదాం. అమ్మ శుభు, ఇక వేరే కొమ్మ లేదు, ఏమొద్దు, వీడియో ఎండు చేసేద్దాం. నాకైతే మంటలేస్తుంది, ఈగ కరిచింది. వీడియో అయితే ఎండ్ చేస్తాం మరి. బాయ్.